ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి దేవా నీ కృపలో ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం దేవా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువ, ఎటువంటి దుర్వార్తను మేము వినకుండా దేవా నీ కృపలో ఉంచావేసయా, నీకు వందనాలు తండ్రి. అలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను మాకు అనుగ్రహించవయా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువ. మేము చేయుచున్న పనులన్నింటిలో ప్రభువ జ్ఞానము, తెలివి, వివేకము మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. ప్రతి విషయంలో నీ కృప చూపించండి ప్రభువ. నీ హస్తము మాకు తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి దేవాతండ్రి తప్పిదములు చేయకుండా ప్రభువ, ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ప్రభువ, దేవాతండ్రి నీ కృపలో దేవాతండ్రి ఉదయకాల సమయం అంతా మేము గడపటానికి మీరు సహాయం చేయండి. వ్యాపారం చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, ఆయా పనులు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి స్థాయికి తగినటువంటి జ్ఞానము, తెలివి చేత వారిని నింపమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువ. నూతనంగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో భద్రపరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువ, నీకు వందనాలు. నీ కృప చూపించండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. వారి పనులను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కృపగల దేవా, నీ స్తోత్రములు ప్రభువ. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, మార్గాలు సరళము చేయండి, వాహనాలకు భద్రతనివ్వండి ప్రభువ. ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి కీడు సంభవించకుండా క్షేమకరమైన ప్రయాణాలు మీరు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు ప్రభువ. ఆర్థిక పరిస్థితుల్లోంచి బయటికి రావటానికి, వారి ఆర్థిక పరిస్థితులను మార్చుకోవటానికి, ఆర్థిక ఇబ్బందుల బయటికి రావటానికి దేవాతండ్రి ఆలోచన చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. నూతన ఆలోచనలను ఇవ్వండి ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. జ్ఞానమునిచ్చి, తెలివినిచ్చి ప్రభువ ఆర్థికంగా స్థిరపడటానికి నీ కృప చూపించండి అయ్యా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు, స్తోత్రములు. కనికరము గల దేవా, నీ స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.